అందరికీ నమస్తే అండి. ఈ కార్తీక మాసంలో నెల్లాళ్ళు కూడా చక్కగా పుట్టలో పాలు పోసుకోవచ్చు, చక్కగా నాగదేవత ఆరాధన చేసుకోవచ్చు అని మనం తెలుసుకున్నాం. అయితే ముందు వీడియోల్లో తెలుసుకున్న ప్రకారంగా మనం పుట్ట వద్దకు పోయి చక్కగా అభ్యంగన స్నానం చేసుకుని అక్కడ ఆవు పాలు చిమ్మిలి నైవేద్యం పెట్టిన తర్వాత చిన్న స్తోత్రాన్ని పారాయణ చేయాలి. వీళ్ళు మనం నాగజాతిని కాపాడే నాగుల యొక్క పేర్లను అక్కడ చదువుతున్నాం అన్నమాట. వారిలో ముఖ్యమైన నాగుల పేర్లను చదవడం వల్ల మనకు నాగదోషం, రాహుదోషం, కేతుదోషం మరియు ఇతరత్ర సమస్యలన్నీ తొలగిపోతాయి. అనంతం వాసుకిం శేషం పద్మనాభం కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తథా ఏతాని నవనామాని, 9 నాగులన్నమాట. నవనామాని నాగానాంచ మహాత్మని సాయంకాలే పటే నిత్యం ప్రాతకాలే విశేషతః తస్ విషభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. అంటే సాయంకాలం పఠించవచ్చు, ప్రాతకాలం కూడా పఠించవచ్చు. అవి విశేషమైన ఫలదాయకాన్ని ఇస్తాయి, విషభయం కూడా నశించచేస్తుంది. అయితే ప్రాతకాలంలో అయితే పుట్ట వద్దకు పోయి ఈ స్తోత్రం చదువుకుని రావచ్చు. సాయంకాలం అయితే పుట్ట వద్దకు వెళ్లకుండా నాగేంద్రుడు మన శివలింగాన్ని ఆభరణంగా ధరించి ఉన్నాడు కనుక అక్కడకు వెళ్ళి కూడా మనం శివాలయంలో ఈ స్తోత్రాన్ని చదువుకొని నాగ ప్రతిష్టలను దండం పెట్టుకొని రావచ్చు. వాటి మీద పసుపు కుంకాలు అవి చల్లి రావచ్చు. ఈ సర్పస్తోత్ర పారాయణ ఎవరు నిత్యం చదువుతారో వారికి సకల నాగదోషాలు పోయి చర్మ సంబంధిత ఇతర ఏ రుగ్మతలైనా సరే చక్కగా సమస్యలన్నీ తీరిపోయి సుఖవంతులవుతారని చెప్పవచ్చు. అనంతం వాసుకిం శేషం పద్మనాభం కంబలం శంఖపాలం ధృతరాష్ట్రం తక్షకం కాళీయం తదా ఏతాని నవనామాని నాగానాంచ మహాత్మనే. ఇది చదువుకోవాల్సిన శ్లోకం. Thank you.